Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో చూపించే రెసిపీ అప్పటికప్పుడు కేవలం టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకునే బన్ దోశలు, అది కూడా హెల్తీగా గోధుమ రవ్వతో ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్ని కూరగాయలు గోధుమ రవ్వే కాబట్టి చాలా చాలా హెల్తీ, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు గోధుమ రవ్వ వేసుకొని అందులోకి మూడు టీ స్పూన్ల వరకు గట్టి పెరుగు వేసుకోండి. మీరు లూజ్ పెరుగు వేసుకునేటట్టయితే ఒక హాఫ్ కప్పు వరకు వేసుకోండి. ఇలా వేసుకున్నాక ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలాగా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకొని క్యాప్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. మనం రవ్వ కాబట్టి నానడానికి ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత క్యాప్ తీసేసి చూస్తే చూడండి, మనము వేసుకున్న వాటర్ అన్నీ అబ్జర్వ్ చేసేసుకొని ఇలా గట్టిగా తయారయ్యి ఉంటుంది. ఈ మిక్సర్ని మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ ఏం అవసరం లేదండి, మనం వేసుకున్న వాటరే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఈ స్ట్రక్చర్లోకి వస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకొని అదే గిన్నెలోకి తీసేసుకోండి. ఈ పిండిలోకి రుచికి సరిపడా సాల్టు, అలాగే ఒకటి తురిమిన క్యారెట్, రెండు సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఒక టమోటాని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక ఆనియన్ కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా కొత్తిమీర, ఇంచా వరకు వంట సోడా వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకో. మనకి ఎక్కువ కూరగాయలే ఉంటాయండి పిండి కంటే కూడా. ఒక్కటి తిన్నా కూడా చాలా హెవీగా ఉంటుంది. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. ఇలా కలిపేసుకున్నాక స్టవ్ మీద ఇలాంటిది ఏదైనా చిన్న ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని వేసేసుకొని క్యాప్ పెట్టుకున్నామంటే చూడండి ఎంత చక్కగా పొంగింది కదా. ఇలా ఒకవైపు కాగాక టర్న్ చేసుకొని రెండు వైపులా ఎర్రగా కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. లోపల స్పాంజీ లాగా ఉండి పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. ఇలా కలర్ వచ్చాక తీసేసుకోవడమే. నెక్స్ట్ వన్ కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. ఒక్క కప్పు వేసుకుంటే చాలు, ఒక ఫోర్ వరకు వస్తాయి. ఒక్కొక్కరు ఒక్కొక్కటి తింటే సరిపోతుంది, కడుపు నిండా ఉంటుంది. నేనైతే ఇక్కడ చట్నీ ఏం చేయలేదు, అలాగే సర్వ్ చేసుకున్నాము. మీకు కావాలంటే చట్నీతో సర్వ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయి. నచ్చితే like and share and subscribe.